ఇది ఒక సినిమా కథ కాదు. ఇది నేడు మన చుట్టూ జరుగుతున్న నిజం. ఈరోజు ఎవరో ఒకరికి, రేపు మీకు కూడా జరగవచ్చు. ఇల్లు పూర్తిగా నిశ్శబ్దంగా ఉంది. సాధారణ రోజు. ఎలాంటి ప్రమాదం కనిపించదు. అచ్చం అప్పుడే మొబైల్ వైబ్రేట్ అవుతుంది. స్క్రీన్ మీద ఒక వీడియో కాల్, నెంబర్ తెలియదు. అటెండ్ చెయ్యాలా వద్దా అనే చిన్న సందేహం. అదే క్షణం చాలా కీలకం. అటెండ్ చేసిన వెంటనే అవతల పోలీస్ అధికారిలా కనిపించే వ్యక్తి, యూనిఫామ్, సీరియస్ ముఖం, గొంతు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అరుపులేదు, తొందరలేదు. అదే అసలు భయంకరం. మీ ఆధార్తో ఒక అక్రమ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయిందని చెబుతాడు. ఆ అకౌంట్ ద్వారా డ్రగ్స్, మనీ లాండరింగ్, దేశవ్యాప్తంగా నేరాలు జరిగాయంటాడు. మీ పేరు చెబుతాడు. మీ ఆధార్ చివరి నాలుగంకెలు చెబుతాడు. అప్పుడే గుండె ఒక్కసారిగా దిగిపోతుంది. ఇది నాన్ బెయిలబుల్ కేసంటాడు. బెయిల్ ఉండదంటాడు. జైలు అనే మాట వినిపిస్తుంది. గుండె వేగం పెరుగుతుంది. ఊపిరి బరువవుతుంది. ఇప్పుడు మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారంటాడు. కాల్ కట్ చేయకూడదంటాడు. కెమెరా ఆఫ్ చేయకూడదంటాడు. కదలకూడదంటాడు. ఇది సీక్రెట్ కేసంటాడు. భార్యకు కూడా చెప్పొద్దంటాడు. పిల్లలకు కూడా చెప్పొద్దంటాడు. అప్పటికే భయం పూర్తిగా కంట్రోల్ తీసుకుంటుంది. లాజిక్ నెమ్మదిగా ఆగిపోతుంది. ఇప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయమంటాడు. ఒక్కో స్టెప్ చెబుకుంటూ నడిపిస్తాడు. మీ డబ్బు ఇప్పుడే ఫ్రీజ్ అవుతుంది అంటాడు. ఆలస్యమైతే అన్నీ పోతాయంటాడు. డబ్బు కాపాడుకోవాలంటే ఒక సేఫ్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయమంటాడు. పదిహేను నిమిషాలు టైమిస్తాడు. టైమర్ స్టార్ట్ అవుతుంది. సమయం పరుగెత్తుతుంది. చేతులు వణుకుతాయి. చెమటలు చిందుతాయి. నోరు ఎండిపోతుంది. పిల్లల చదువులు గుర్తుకొస్తుంది. ఇంటి లోన్ గుర్తుకొస్తుంది. జీవితాంతం చేసిన సేవింగ్స్ గుర్తుకొస్తాయి. అవతలవాడు గొంతు పెంచుతాడు. బెదిరింపులు మొదలవుతాయి. భయాన్నింకా పెంచుతాడు. అయితే ఒక్క చిన్న సందేహం, చాలా చిన్న ప్రశ్న. పోలీసులు నిజంగా వీడియో కాల్లో అరెస్ట్ చేస్తారా? త్వరగా సెర్చ్ చేస్తాడు. Digital arrest scam news articles కనిపిస్తాయి. ఇలాంటి కాల్స్ గురించి ఇప్పటికే చాలామందికి జరిగింది అని తెలుస్తుంది. అప్పుడే అర్థమవుతుంది, భయం కావాలనే సృష్టించారని, ఇదంతా ఒక ప్లాన్ అని. కాల్ మ్యూట్ చేస్తాడు. ఒక లోతైన ఊపిరి, గుండె నెమ్మదిస్తుంది. వీడియో కాల్ కట్ చేస్తాడు. వెంటనే cyber crime helpline one nine three జీరోకి కాల్ చేస్తాడు. అవతలి నుంచి స్పష్టమైన సమాధానం: ఇది digital arrest scam. మూడు నిమిషాల భయం, మూడు నిమిషాల నరకం అక్కడితో ముగుస్తుంది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, పోలీసులు ఎప్పుడూ వీడియో కాల్లో అరెస్ట్ చెయ్యరు, డబ్బు అడగరు, సీక్రెట్ కేసని చెప్పరు, భయపెట్టరు. భయపడద్దు, ఆగండి, ఆలోచించండి, కాల్ కట్ చేయండి. సందేహం ఉంటే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. సమాచారం మీ డబ్బుని కాదు, మీ జీవితాన్నే కాపాడుతుంది. ఈ వీడియోను మీ కుటుంబంతో, మీ తల్లిదండ్రులతో, మీ స్నేహితులతో తప్పక షేర్ చేయండి. జాగ్రత్తగా ఉండండి ఇలాంటి కాల్స్తో. మళ్ళా ఇంకో వీడియోతో కలుసుకుందాం. జై హింద్.